నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుత సమాజంలో మనం చూసుకుంటే అనుమానంతో చాలా మంది భర్తలు మనం చూసుకుంటే భార్యల ప్రాణాలు తీస్తూ ఉన్నారు, లేదంటే తామే ఆత్మహత్య చేసుకొని చనిపోతూ ఉన్నారు. గుంటూరులో ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. వివరాలేకి వెళితే గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం రేవేంద్రపాడులో దారుణం నెలకొంది. అనుమానంతో భార్యను హత్య చేసిన భర్త అనంతరం ఆత్మహత్యకు పాల్పడ్డారు. హైదరాబాదులో సాఫ్ట్వేర్ ఇంజనీరుగా పనిచేస్తూ ఉన్న సురేష్ 6 నెలల క్రితం రేవేంద్రపాడుకు మకాం మార్చాడు. ఈ క్రమంలో బుధవారం భార్య శ్రావణిని హతమార్చినట్లు పోలీసులు తెలిపారు. వీరికి ఒక కుమారుడు కూడా ఉన్నాడు. ఘటనపైన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అనుమానంతోనే భార్య శ్రావణిని హత్య చేసిన భర్త సురేష్ తర్వాత ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ప్రస్తుతం గుంటూరు జిల్లాలో ఈ యొక్క కేసు సంచలనంగా మారింది. ప్రస్తుత సమాజంలో మనం చూసుకుంటే ఇటువంటి హత్యలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. కుటుంబ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ యొక్క కుటుంబ వ్యవస్థలో నమ్మకం తగ్గిపోయి ఒకరి మీద ఒకరికి అనుమానం పెరిగి ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకపోవడంతో అయితే ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండడానికి పవిత్రమైన బంధం ఉండే విధంగా భార్యాభర్తలు ఇద్దరూ చూసుకోవాలని చెప్పేసి, ఒకరి మీద ఒకరు నమ్మకంతో బ్రతకాలని చెప్పేసి నిపుణులు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.